రామకృష్ణారెడ్డి గారికి, ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా పాల్గొన్నటువంటి గౌరవనీయులు పెద్దలు శాసనసభ్యులు బుచ్చయ్య చౌదరి గారికి, మరొక ముఖ్య అతిథి గౌరవనీయులు పెద్దలు మరి మండపేట శాసనసభ్యులు వేగళ్ళ జోగేశ్వరరావు గారికి, అదేవిధంగా మరొక ముఖ్యులు పెద్దలు నుడా చైర్మన్ బొడ్డు వెంకటరమణ చౌదరి గారికి, అదేవిధంగా మన బీజేపీ అధ్యక్షులు జిల్లా అధ్యక్షులు నాగేంద్ర గారికి, అదేవిధంగా బీజేపీ ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఒకటవ తేదీ అంటే మీ అందరికీ తెలుసు, ఒక సంక్రాంతి, ఒక క్రిస్మస్, ఒక రంజాన్, మూడు పండుగలు కలిస్తే ఏ రకంగా పెద్ద పండుగ అవుతుందో ఆ రకంగా ఒకటవ తేదీ అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అంతా కూడా ఒక పేదల పండుగగా నడుస్తుంది. సాక్షాత్తు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు సైతం పేదవాడి ఇంటికి వెళ్ళి వాళ్ళ గడప దగ్గరే వాళ్ళకి పింఛన్ అందించేటువంటి కార్యక్రమం భారతదేశంలో ఏ రాష్ట్రంలో అయినా జరుగుతుంది అని అంటే అది ఒక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే అనే విషయాన్ని ఈ సందర్భంగా మనం గుర్తుపెట్టుకోవాలి. ఏదైతే ఈ యొక్క పింఛన్లు మీ అందరికీ తెలుసు, గతంలో అన్న నందమూరి తారక రామారావు గారు, ఎందుకంటే ఆ రోజు ఎన్టీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆలోచన చేస్తారు. ఆ రోజు పింఛన్ అంటే ఎవరైతే ఉద్యోగస్తులు రిటైర్మెంట్ అయ్యి ఉన్నారో అటువంటి పదవి విరమణ చేసిన వాళ్ళకి పెన్షన్స్ ఉంటే ఆ రోజు ఎన్టీఆర్ గారు ఆలోచన చేశారు. ఎవరైతే సమాజంలో ఆదరణ లేక నిరాదరణ గురవుతున్నటువంటి వృద్ధులు, వితంతులు, దివ్యాంగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా పెంచిన వారని ఆలోచన పుట్టింది అన్న ఎన్టీ రామారావు గారి దగ్గర నుంచి. ఆ రోజు ముప్పై ఐదు రూపాయలతోటి ముప్పై ఐదు రూపాయలతోటి ఎన్టీ రామారావు గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పింఛను ఆ రోజు ప్రారంభిస్తే ఆ ముప్పై ఐదు రూపాయల పింఛను రెండు వందల రూపాయలకు చేరుకునేటువంటి దశలో ఆ రెండు వందల రూపాయల పింఛను మీ మందు పిల్లలకు రెండు ఇడ్లీలు తెచ్చుకుని తినడానికి కూడా సరిపోవట్లేదు అనేటువంటి ఆలోచనతో ఆ రెండు వందల రూపాయల పింఛన్ని రెండు వేల రూపాయలు చేసినటువంటి ఘనత నారా చంద్రబాబు నాయుడు గారు. ఆ రెండు వేల రూపాయల పింఛన్ని గతంలో ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తి పాదయాత్రలో చెప్పాడు, పెంచుకుంటూ పోతారని పెద్ద దీర్ఘం తీసి చెప్పాడు.
మూడు వేల రూపాయలు చేస్తానని చెప్పాడు. అంటే వెయ్యి రూపాయల పింఛను పెంచడానికి ఆ రోజునటువంటి ముఖ్యమంత్రికి ఐదు సంవత్సరాలు పట్టింది. రెండు వందల యాభై రెండు వందల యాభై రూపాయలు చెప్పిన ఐదు సంవత్సరాలు పట్టింది వెయ్యి రూపాయలు పెంచడానికి. కానీ మన నాయకుడికి, మన కూటమి ప్రభుత్వానికి ఇచ్చినటువంటి మాట ఏదైతే నాలుగు వేల రూపాయలు ఏదైతే ఉందో, దివ్యాంగులకి ఏదైతే ఆరు వేల రూపాయలు ఏదైతే మాట ఇచ్చామో, ఎవరైతే బెడ్ రీడింగ్ లో ఉన్నటువంటి వాళ్ళకి పదివేలు పదిహేను వేలు మాట ఇచ్చామో, మొదటి సంవత్సరం మొదటి నెల మొదటి తేదీనే ఈ ప్రభుత్వం అమలు చేసింది అని అంటే మాట ఇస్తే నిలబెట్టుకునేటువంటి ప్రభుత్వం తెలుగుదేశం జనసేన బీజేపీ ప్రభుత్వం అనే విషయాన్ని మరొక్కసారి మనందరం కూడా గుర్తు పెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఈ రోజు చూస్తే ఒకటవ తేదీ వచ్చింది అంటే మూడు వేల కోట్ల రూపాయలు ఒక్క పింఛన్ల నిమిత్తమే ఈ ప్రభుత్వం ఖర్చు పెడుతూ ఉంది ఒక్కొక్క నెల. అంటే నెలకి మూడు వేల కోట్ల రూపాయలు అంటే సంవత్సరానికి చూస్తే దగ్గర దగ్గర ముప్పై ఆరు వేల కోట్ల రూపాయలు ఒక్క పింఛన్ నిమిత్తమే ప్రభుత్వం ఖర్చు చేస్తోంది. మరి సంవత్సరానికి ముప్పై ఆరు వేల కోట్లు అంటే ఐదు సంవత్సరాలకు చూస్తే లక్ష ఎనభై వేల కోట్ల రూపాయలు ఒక్క పింఛన్ నిమిత్తమే ఈ ప్రభుత్వం ఖర్చు చేస్తూ ఉంది అని అంటే, ఎందుకు ఈ మాట నేను చెప్తూ ఉన్నానంటే, మీరు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం వదిలి ఏ రాష్ట్రమైనా వెళ్ళండి, ఒక్క తెలంగాణ రెండు వేల రూపాయలు ఉన్నాయి. అది దాటి అప్పుడు భారతదేశంలో ఏ రాష్ట్రం వెళ్ళినా, ఏ బీహార్ వెళ్ళినా, మధ్యప్రదేశ్ వెళ్ళినా, రాజస్థాన్ వెళ్ళినా, హర్యానా వెళ్ళినా, పంజాబ్ వెళ్ళినా, ఏ రాష్ట్రం వెళ్ళినా కూడా పదిహేను వందలు, వెయ్యి రూపాయలు, ఏడు వందల యాభై రూపాయలు ఇక్కడ పింఛను. ఒక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మాత్రమే నాలుగు వేల రూపాయలు, ఆరు వేల రూపాయలు, పదివేల రూపాయలు, పదిహేను వేల రూపాయలు ఉన్నటువంటి ఏకైక రాష్ట్రం భారతదేశంలో అది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అని అంటే ఇక్కడ ఉన్నటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ఆ పేదల పాలిట మరి ఏదో ఒక మానవత్వం ఉన్నటువంటి వ్యక్తిగా ముఖ్యమంత్రిగా ఉన్నారు కాబట్టి ఇది సాధ్యమవుతుంది. ఆ యొక్క చంద్రబాబు నాయుడు గారికి అండగా పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు కాబట్టి ఇది సాధ్యమవుతుంది. ఇటు చంద్రబాబు నాయుడు గారికి, ఇటు పవన్ కళ్యాణ్ గారికి, అటు నరేంద్ర మోడీ గారి ఆశీస్సులు ఉన్నాయి కాబట్టి ఈరోజు ఈ సంక్షేమాన్ని మరి మీ అందరికీ కూడా అందజేయగలుగుతున్నామని చెప్పి ముందుగా మరి తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఈ పెన్షన్తో పాటు మీ అందరికీ తెలుసు, మరి ఇచ్చినటువంటి మాటకు కట్టుబడి మీ అందరికీ కూడా గ్యాస్ సిలిండర్లు సంవత్సరానికి మూడు ఉచితంగా. ఎందుకంటే మళ్ళీ వెయ్యి పన్నెండు వందల రూపాయలు పెట్టి గ్యాస్ సిలిండర్ కొనేటువంటి పరిస్థితి లేకపోతే మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగానే మరి మహిళలకు ఇచ్చేటువంటి పరిస్థితి. అంటే మీ ఆరోగ్యాన్ని కాపాడాలనేటువంటి నిర్ణయమే మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా అందజేయడం కాదు. అదేవిధంగా మీ పిల్లలు ఉన్నారు, వాళ్ళ ఉద్యోగాలు కావాలి. ఉద్యోగాలు కావాలంటే అందులో ముఖ్యంగా టీచర్ల పోస్టులే మనకు అత్యధికంగా ఉంటాయి. మరి ఐదు సంవత్సరాల గత పాలనలో ఆ రోజు పాదయాత్రలో చెప్పాడు ఆయన, ప్రతి సంవత్సరము డిఎస్సి అన్నాడు, మెగా డిఎస్సి అన్నాడు. ఐదు సంవత్సరాలు అయింది, మెగా డిఎస్సి లేదు, డిఎస్సి లేదు, ఒక్క టీచర్ పోస్ట్ ఐదు సంవత్సరాల్లో పూర్తి చేయాల. కానీ మనం అధికారంలోకి వచ్చిన తర్వాత మొదటి సంవత్సరమే పోస్టులు ఈవేళ టీచర్ల పోస్టులు భర్తీ చేస్తున్నాం అని అంటే ఈవేళ ఈ ప్రభుత్వం మాట ఇచ్చింది, దాన్ని నిలబెట్టుకుంటుంది అనే విషయాన్ని కూడా మరొక్కసారి మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. మీ అందరికీ తెలుసు, అన్నా క్యాంటీన్లు ఐదు రూపాయలకే పేదవాడు కడుపు నింపేటువంటి కార్యక్రమం అన్నా క్యాంటీన్. ఐదు రూపాయలకి ఉదయం భోజనం, ఐదు రూపాయలకి మధ్యాహ్నం భోజనం, ఐదు రూపాయలకి సాయంత్రం భోజనం. పదిహేను రూపాయలు పెడితే పేదవాడు రోజంతా కూడా కడుపు నింపుకునేటువంటి అన్నా క్యాంటీన్ని ఆ రోజు జగన్మోహన్ రెడ్డి రద్దు చేస్తే, మళ్ళీ ఈరోజు మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక రెండు వందల పది అన్నా క్యాంటీన్లు ప్రారంభించి రోజుకి రెండు లక్షల యాభై వేల మందికి ఐదు రూపాయలకి అన్నం పెడుతూ ఉన్నాం. మీ అందరికీ తెలుసు కదా, ఐదు రూపాయలు అంటే ఏమొస్తుందమ్మా? ఒక టీ రావట్లా, ఒక కాఫీ రావట్లా, ఆఖరికి డిస్పోజల్ ప్లేట్ కూడా రావట్లా. భోజనం తినేటువంటి ఖాళీ ప్లేట్ కూడా ఐదు రూపాయలకి రాదు. అటువంటిది ఐదు రూపాయలకి ఈవేళ రుచికరమైనటువంటి భోజనం వేడి వేడిగా ఈరోజు పెడుతున్నామని అంటే, మరి ఈవేళ ఈ యొక్క తెలుగుదేశం జనసేన బీజేపీ ప్రభుత్వం మాట ఇచ్చింది, పేదవాడి యొక్క కడుపు నింపుతుంది అనే దానికి అదే ఒక ఉదాహరణ. అదేవిధంగా ఏదైతే ఈరోజు మరి స్పౌస్ పెన్షన్ ఇస్తూ ఉన్నాం, లక్ష తొమ్మిది వేల పింఛన్లు ఈరోజు మనం మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇస్తూ ఉన్నాం. రేపు రెండవ తేదీ ఆగస్టు రెండవ తేదీ రేపు మరి యొక్క ఆగస్టు రెండవ తేదీన మనం కూడా రేపు అన్నదాత సుఖీభవ.
అదేవిధంగా మన తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, మన పోలిట్ బ్యూరో సభ్యులు, మాజీ మంత్రివర్యులు మన యనమల రామకృష్ణుడు గారు, అదేవిధంగా మరొక సీనియర్ నాయకులు ఏదైతే సూపర్ సిక్స్ లో ఇచ్చిన హామీల్లో భాగంగా ఇరవై వేల రూపాయల పెట్టుబడి సాయం ఏదైతే రైతులకు అందజేస్తామని చెప్పామో, రేపు కేంద్రంతో కలిపి మరి మూడు విడతల్లో మొదటి విడతగా రేపు రెండవ తేదీన అన్నదాత సుఖీభవ కూడా మరి ఇరవై వేల రూపాయల పెట్టుబడి సాయం అందించేటువంటి కార్యక్రమాలు కూడా నెరవేర్చబోతూ ఉన్నాం. అదేవిధంగా రేపు ఆగస్టు పదిహేనవ తేదీన మరి భారతదేశానికి ఏ రకంగా అయితే స్వతంత్ర దినోత్సవం జరుపుకుంటామో, అదేవిధంగా మా మహిళలకు కూడా ఆగస్టు పదిహేనవ తేదీ నుంచి ఉచితంగా ఆర్టీసీలో బస్సు సౌకర్యం కల్పించేటువంటి కార్యక్రమం కూడా రేపు పదిహేనవ తేదీ నుంచి తీసుకుంటూ ఉన్నాం. అంటే ఈ రకంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి క్లిష్టమైనటువంటి స్థితిలో కూడా ఇచ్చినటువంటి హామీలు నిలబెట్టుకుంటూ ఉన్నాం. మరి గత ప్రభుత్వం అంతా కూడా దోపిడీ, లూటీ మీద వాళ్ళ దృష్టి అంతా కూడా పెట్టినటువంటి పరిస్థితి మీరందరూ కూడా చూశారు. మరి గతంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి గాని, గతంలో ఉన్నటువంటి నాయకులు గాని మరి ఏ రోజుకు ఆ రోజు ఇసుకలో ఎంత వస్తుంది, విలువైనటువంటి భూముల్ని కబ్జా చేస్తే ఎంత వస్తుంది, గనుల్ని లూటీ చేస్తే ఎంత వస్తుంది, లిక్కర్లో ఎంత వస్తుంది అనేటువంటి లెక్కలతోటే ఆ రోజంతా కూడా స్కాములతోటే నడిచినటువంటి పరిస్థితి గత ప్రభుత్వంలో మనం చూసాం. మరి ఆ రోజు మహిళా సోదరీమణులు ఉన్నారు ఇక్కడ పెద్ద ఎత్తున. ఆ రోజు పాదయాత్రలో రెండు వేల పంతొమ్మిదిలో ఆ రోజు జగన్మోహన్ రెడ్డి ఏం చెప్పాడమ్మా, ఆ రోజు రేపు అధికారంలోకి వస్తే మద్యపాన నిషేధం చేస్తానని చెప్పాడు. అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా మళ్ళీ చెప్పాడు, మద్యపాన నిషేధం చేసిన తర్వాతే ఓట్లు అడుగుతానని చెప్పాడు. కానీ అధికారంలోకి వచ్చాక ఏం చేశాడంటే ఆ మద్యాన్నే ఆదాయంగా మార్చుకున్నాడు. గతంలో ఎప్పుడూ లేనిటువంటి విధంగా మద్యం వ్యాపారాన్ని జగన్మోహన్ రెడ్డి తన చేతుల్లోకి తీసుకున్నాడు చరిత్రలో మొట్టమొదటిసారిగా. ఏదైతే బ్రాంతి అమ్మేటువంటి షాపులు ఏవైతే ఉన్నాయో అది సర్కారు పేరు మీద బ్రాందీ షాపుని తన చేతిలోకి తీసుకున్నాడు. ఆ బ్రాందీని తయారు చేసేటువంటి డిస్టిలరీ కూడా జగన్మోహన్ రెడ్డి తన గుప్పిట్లో పెట్టుకున్నాడు. అంటే బ్రాందీ తయారు చేసేది అతనే, బ్రాందీ అమ్మేది కూడా అతనే. అట్లా నాసిరకం బ్రాందీలు అమ్మి, కలితీ రకమైనటువంటి లిక్కర్ అమ్మి లక్షలాది మంది అనారోగ్యం గురైనటువంటి పరిస్థితి. ఆ రోజు మేము ఏదైనా హాస్పిటల్కి ఒక పేషెంట్ ని పలకరించడానికి పోతే ముప్పై మంది నలభై మంది పేషెంట్.
పలకరించవలసి వచ్చేది హాస్పిటల్లో. ఏంటంటే వాళ్ళకి కీళ్ళ నొప్పులు, వాళ్ళకి లివర్ కంప్లైంట్, వాళ్ళకి కిడ్నీ కంప్లైంట్. ఎందుకు ఇన్ని కంప్లైంట్ అని డాక్టర్లు అడుగుతూ ఉంటే ఈ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క జే బ్రాండ్స్ ఈ నాసి రకం కల్తీ రకమైనటువంటి మందు తాగి హాస్పిటల్ పాలైనటువంటి పరిస్థితి, వాళ్ళ అనారోగ్యానికి గురైనటువంటి పరిస్థితి. అట్లా అనారోగ్యానికి గురయ్యారు. మరొక పక్కన వాళ్ళ జేబులు కూడా రేట్లు పెంచి ఖాళీ చేసేసినటువంటి పరిస్థితి గత పాలనలో మనందరూ కూడా చూసినటువంటి స్థితి. అటువంటి లిక్కర్లో ఏదైతే వేల కోట్ల రూపాయల దోపిడీ లూటీ చేశారో దాని మీద ఈ రోజు విచారణ జరుగుతోంది. దాని మీదే ప్రజాధనాన్ని మళ్ళీ తిరిగి కట్టించేటువంటి విధంగా ఈ ప్రభుత్వం పాలన సాగుతుంది అనే విషయాన్ని మరొక్కసారి సందర్భంగా తెలియజేసుకుంటూ, అందుచేత ప్రజలందరూ కూడా ఆలోచన చేసి ఇంత కష్టకాలంలో కూడా మరి ఇటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేస్తూ ఈ ప్రభుత్వం ముందుకెళ్తూ ఉంది. మరి గత ప్రభుత్వంలో లూటీ దోపిడీ చేసిన వ్యక్తులు ఈ రోజు కూడా మాట్లాడుతూ ఉన్నారు. మరి వాళ్ళకి అధికారం కోల్పోయినా వాళ్ళ ఓటమి నుంచి పాఠాలు నేర్చుకోలేదు, ఓటమి నుంచి గుణపాఠాలు నేర్చుకోవాలా. మళ్ళీ రేపు అధికారంలోకి వస్తాం, తలలు తీస్తాం, కాళ్ళు తీస్తాం, చేతులు తీస్తాం అని చెప్తూ ఉన్నారు. నిజంగా ఆశ్చర్యం కలుగుతోంది. ప్రజాస్వామ్యంలో ఉండేటువంటి వ్యక్తులు రేపు ఇంతకంటే మెరుగైనటువంటి పరిపాలన ఇస్తాం, ఇంతకంటే మెరుగైనటువంటి సంక్షేమం ఇస్తాం, ఇంతకంటే మెరుగైనటువంటి అభివృద్ధిని ఇస్తాం, రేపు అధికారంలోకి వచ్చిన తర్వాత ఎవరైనా చెప్తారు. కానీ ఈ రోజు ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి ఏం చెప్తూ ఉన్నాడు? రేపు మన అధికారంలోకి వస్తే మీ కన్ను తీసేస్తాం, కాలు తీసేస్తాం, చేయి తీసేస్తాం, తలకాయ తీసేస్తాం అని చెప్తూ ఉన్నాడు. అంటే ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు మీ తలరాతను మార్చాలని చెప్పి ఈయన నిర్మాణం వైపు అడుగులేస్తూ ఉంటే, ఈ జగన్మోహన్ రెడ్డి గారు విధ్వంసం ధ్వంసం వైపు ఈయన అడుగులేస్తున్నటువంటి వ్యక్తి. ఎందుకంటే ఈయనకి తలకాయలైనా ఒకటే, మామిడికాయలైనా ఒకటే. ఎందుకంటే మనం మీరందరూ కూడా చూశారు, పరామర్శకి వెళ్ళాడు వీడు. పరామర్శ కూడా ఎటువంటి వ్యక్తి అంటే బెట్టింగ్ కోట్ల రూపాయలు బెట్టింగ్లు ఆడి ఆ బెట్టింగ్లో డబ్బులు సరిపెట్టక ముఖం చెల్లక ఆత్మహత్య చేసుకుంటే ఆయన పలకరించడానికి వెళ్ళాడు. పోయిన ఆయన పలకరించడానికి కూడా ఎప్పుడు వెళ్ళాడు అంటే సంవత్సరం దాటిన తర్వాత వెళ్ళాడు. మరి ఆ పలకరింపుకి వెళ్ళి ఆగాడంటే అతను ఒక శిలా విగ్రహం పెట్టాడు. భారతదేశ చరిత్రలో బెట్టింగ్లు కాసే వాళ్ళకి, గంజాయి బ్యాచ్కి, బ్లేడ్ బ్యాచ్కి విగ్రహావిష్కరణ చేసినటువంటి ఘనత ఒక జగన్మోహన్ రెడ్డి గారికి భారతదేశ చరిత్రలో ఉంది. మరి అటువంటి వ్యక్తి పరామర్శకి వెళ్తూ తన సొంత పార్టీ కార్యకర్త, వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్త జగన్మోహన్ రెడ్డి కారు టైర్ల కింద పడిపోతే ముక్కు ముఖం తెలియకపోయినా సరే మన కారు కింద ఎవరైనా పడితే మన హాస్పిటల్లో చేర్చి వైద్యం అందించి అన్ని రకాలుగా మన సదుపాయాలు చేస్తాం. కానీ సొంత పార్టీ కార్యకర్తే కారు కింద పడితే అంటే రెండు చేతులు రెండు కాళ్ళు పట్టుకుని పక్కనే పొదల్లో పడేసి పోయాడనంటే మరి అటువంటి వ్యక్తి ప్రజాస్వామ్యంలో అర్హత ఉందా? అటువంటి వ్యక్తి ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేసేటంటే చాలా ఆశ్చర్యంగా ఉన్నటువంటి పరిస్థితి. అటువంటి వ్యక్తి ఒక పార్టీని నడుపుతున్నాడని అంటే చాలా ఆశ్చర్యం కలిగించేటువంటి పరిస్థితి. మొన్న మీరు చూసారు ఏదంటే రైతుల్ని పలకరించడానికి వెళ్ళాడు. మరి అక్కడ చూస్తే మామిడికాయలు ఒక తోటలో, ఎందుకంటే రైతు కష్టం జగన్మోహన్ రెడ్డికి తెలియదు. ఆరు కాలం పగలనక రాత్రనక ఎండనక వాననక కష్టపడి పండించినటువంటి పంట మామిడికాయల్ని తీసుకొచ్చి రోడ్ల మీద పోసి మరి ఆ మామిడికాయలు తొక్కించుకుంటా పోయాడు. అంటే అక్కడ తలకాయలు తొక్కించుకుంటా పోయాడు, ఇక్కడ మామిడికాయలు తొక్కించుకుంటా పోయాడు. అంటే తలకాయలకి మామిడికాయలకి కూడా తేడా తెలియనటువంటి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి ఉన్నటువంటి స్థితి అనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. నిన్ననే చెప్తూ ఉన్నారు, ఆఖరిగా తొక్కించిన మామిడికాయలు యజమాని కూడా ఇంకా డబ్బులు ఇవ్వలేదు అక్కడ వైఎస్ఆర్సీపీ నాయకులు. వాళ్ళు మొదలు పెడుతూ ఉన్నాడు, మా దగ్గర నాలుగు లారీలు మామిడికాయలు తొక్కించుకోవడానికి పట్టుకెళ్ళారు, ఆ డబ్బులు కూడా మాకు ఇవ్వలేదని చెప్పి ఆ రైతు చెప్తూ ఉన్నాడంటే వీళ్ళు అడుగడుగునా కూడా వీళ్ళకి ఎంత మోసం పగలతో నడిచేటువంటి నాయకులు అర్థం చేసుకుని మరి ఇటువంటి కూటమి ప్రభుత్వానికి మీరు ఎప్పుడు కూడా అండగా ఉండాలి. అందులో కూడా మరి రామకృష్ణారెడ్డి గారు, నేను కూడా గతంలో కూడా పంతొమ్మిది ఇరవై నాలుగు ఐదు సంవత్సరాల కాలంలో అనపర్తి నియోజకవర్గానికి కూడా నేను కూడా మూడు నాలుగు సార్లు నేను కూడా నియోజకవర్గానికి రావడం జరిగింది. మరి ఏదైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మరి ఆ రోజు ఐదు సంవత్సరాల గత పాలనలో జరిగేటువంటి అవినీతిని వెలికి తీయడంలో, ఎండగట్టడంలో మరి అలుపెరిగినటువంటి పోరాటం చేసినటువంటి వ్యక్తి మరి మన నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారి విషయాన్ని ఆ రోజు మనందరూ కూడా చూసాం. ప్రతిరోజు కూడా అధికారం ఉన్నా లేకపోయినా, పదవి ఉన్నా లేకపోయినా ప్రజల కోసమే పని చేసినటువంటి నాయకుడు రామకృష్ణారెడ్డి గారిని ఆ రోజు నేను ఐదు సంవత్సరాలు నేను చూడడం జరిగింది. ఆ రోజు ఆయన చేసినటువంటి పోరాటం, రామకృష్ణారెడ్డి గారు ప్రజల తరఫున నిలబడేటువంటి విధానం ఒక్క అనపర్తి నియోజకవర్గంలోనే కాదు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే తెలుగుదేశం జనసేన బీజేపీ గెలుపులో సహకరించిందనే విషయాన్ని కూడా సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. మరి ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు మీటింగ్లు కూడా పెడుతూ ఉంటే మరి కనీసం ఆయన నడవనీయకుండా బ్యారికేడ్లు అడ్డు పెడితే అర్ధరాత్రి సైతం మరి కిలోమీటర్లు కిలోమీటర్లు సైతం చంద్రబాబు నాయుడు గారు నడిచి మీటింగ్ దగ్గరకు రావడం కాదు, మళ్ళీ మీటింగ్ దగ్గర కూడా కరెంట్లు కట్ చేసి చీకట్లో వేలాది మందిని ఇక్కడ నిలబెట్టడం కానీ ఇవన్నీ కూడా ఎవరు మర్చిపోలేరు. ఈవేళ మళ్ళీ ప్రజాస్వామ్యం గురించి, రాజ్యాంగం గురించి ఈవేళ జగన్మోహన్ రెడ్డి అయితే ఆ వైఎస్ఆర్సీపీ నాయకులు మాట్లాడుతూ ఉంటే రావణాసురుడు వచ్చి రామాయణం గురించి మాట్లాడుతున్నట్టుగా ఉంది, వాళ్ళు ప్రజాస్వామ్యం గురించి మాట్లాడుతూ ఉంటే. అంచేత ఇవన్నీ కూడా గమనించి మళ్ళీ రేపు భవిష్యత్తులో వాళ్ళ కళ్ళబుల్లి మాటలకు, వాళ్ళ అబద్ధాలకు, అసత్యాలకు లోను కాకుండా, ఎందుకంటే రెండు వేల పంతొమ్మిదిలో ఒక్కసారి ఛాన్స్ ఇచ్చి తప్పు చేస్తే ఇరవై సంవత్సరాలు వెనక్కిపోయింది రాష్ట్రం. అది చేత మనందరం కూడా మరి జాగ్రత్తగా ఉండి భవిష్యత్తులో రామకృష్ణారెడ్డి గారిని, అదేవిధంగా తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమికి ఎప్పుడు కూడా మీ ఆశీర్వాదాలు ఉండాలని చెప్పి మరొక్కసారి మీ ద్వారా అందరికీ కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. అదేవిధంగా వెంకటరమణ గారు మరి ఈ యొక్క ఎత్తిపోతలకు సంబంధించిన లిఫ్ట్ ఇరిగేషన్స్ ఏవైతే ఉన్నాయో అవి, అదేవిధంగా డ్రైన్స్ సంబంధించినటువంటివి కూడా మరి ఈ రోజునే కాదు, రెండు వేల ఇరవై నాలుగు మేము శాసనసభ్యుడిగా గెలిచిన నాటి నుంచి కూడా ఈ యొక్క నియోజకవర్గంలో ఉన్నటువంటి సాగునీటి ఇబ్బందులు, కష్టాలు ఎప్పుడు కూడా రామకృష్ణారెడ్డి గారి ప్రభుత్వ దృష్టికి, మా దృష్టికి కూడా తీసుకొస్తూ ఉన్నారు. ఖచ్చితంగా ఏదైతే లిఫ్ట్స్ ఏవైతే ఉన్నాయో, ఎందుకంటే ఒక్క అనపర్తి నియోజకవర్గంలోనే కాదు, ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే లిఫ్ట్ల వ్యవస్థ అంతా కూడా నిర్వీర్యమైపోయినటువంటి పరిస్థితి. నేను ఇప్పుడే చెప్పా, రెండు వేల పంతొమ్మిదిలో ఒక్క ఛాన్స్ అంటే మీరు అందరూ తప్పు చేశారు. ఆ ఒక్క ఛాన్స్ ఇచ్చినటువంటి తప్పుకి ఇరవై సంవత్సరాలు ఈ రాష్ట్రం వెనక్కిపోయింది. దానికి ఉదాహరణ మీ అనపర్తిలో ఉన్నటువంటి లిఫ్ట్ ఇరిగేషన్స్ కూడా. ఎందుకు చెప్తున్నాను ఈ మాట అంటే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మొత్తం వెయ్యి యాభై లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్స్ ఉన్నాయి. వెయ్యి యాభై లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్స్. ఈ వెయ్యి యాభై లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్స్ దగ్గర దగ్గర ఎనిమిది లక్షల ఎకరాలకు నీరు అందిస్తూ ఉంది. ఇటువంటి వెయ్యి యాభై లిఫ్ట్ స్కీముల్లో ఈరోజు ఐదు వందల నలభై లిఫ్ట్ స్కీములు పనిచేయట్లా, మూల పడిపోయాయి. ఐదు వందల నలభై లిఫ్ట్ స్కీములు. దీనివల్ల దగ్గర దగ్గర ఐదు లక్షల ఎకరాలు సాగునీరుకి దూరమైనటువంటి పరిస్థితి. చూడండి, ఒక్క ఛాన్స్ ఇస్తే ఇవాళ లిఫ్ట్ స్కీములే విధ్వంసం, ధ్వంసానికి గురైనటువంటి పరిస్థితి. ఎందుకంటే ఐదు సంవత్సరాల వైఎస్ఆర్సీపీ పాలనలో ఏ ఒక్క లిఫ్ట్ స్కీమ్ కి కూడా ఒక్క రూపాయి కూడా పెట్టుబడి పెట్టినటువంటి పరిస్థితి లేదు. అటువంటి స్థితిలో ఇవాళ లిఫ్ట్ స్కీమ్ అన్ని మూలన పడిపోయి, మరి ఒక అనపర్తి గారు మా బుచ్చయ్య చౌదరి గారు అయితే రాత్రి ఫోన్ చేశారు, రెండు రోజుల క్రితం కూడా ఫోన్ చేశారు. ఎందుకంటే వర్షాలు తక్కువగా ఉన్నాయి, ఈ లిఫ్ట్ల మీద ఆధారపడి ఉన్నాము. ఈ రకంగా రాష్ట్రం అంతా ఇబ్బంది ఉంది. అందుకే మన ముఖ్యమంత్రి గారు కూడా గత మూడు నాలుగు నెలల నుంచి కూడా కసరత్తు చేస్తా ఉన్నాం. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి వెయ్యి యాభై లిఫ్ట్ స్కీములు కూడా ప్రభుత్వమే రిపేర్లు చేసి ప్రభుత్వమే మరి మెయింటెనెన్స్ చేస్తే ఎట్లా ఉంటుంది అనేది మేము కూడా ఒక కసరత్తు చేసాం. దగ్గర దగ్గర దానికి ఒక ఆరు వేల కోట్ల రూపాయల వరకు అవుతున్నటువంటి పరిస్థితి. ఒక పది సంవత్సరాల మెయింటెనెన్స్ కి, రిపేర్కి ఏడు వందల యాభై కోట్ల రూపాయలు ఎస్టిమేట్ చేయడం జరిగింది. నిన్న కూడా చంద్రబాబు నాయుడు గారి దృష్టిలో పెట్టాం. రేపు మంగళవారం దీని మీద మళ్ళీ ఒక మీటింగ్ కూడా అరేంజ్ చేసుకున్నాం. అంచేత ఈ వారంలోనే అట్లా పది సంవత్సరాలకి మెయింటెనెన్స్ ఇచ్చి టెండర్లు పిలిచి వర్కర్స్ ఇచ్చి పనులు చేయడమా, లేదంటే ప్రభుత్వమే దీన్ని పనిచేయించడం అనేది నెక్స్ట్ వీక్ లోనే అది క్లియర్ చేసేసి ఆ లిఫ్ట్ స్కీముల ద్వారా మళ్ళీ భవిష్యత్తులో ఆ రైతులకి మరి ఎటువంటి ఇబ్బంది లేకుండా చూసుకునేటువంటి బాధ్యత మరి ఈ ప్రభుత్వం తీసుకుంటుందని చెప్పి కూడా స్పష్టంగా మీ అందరికీ కూడా హామీ ఇస్తూ ఉన్నాం. అందులో భాగంగా ఏదైతే ఈ యొక్క వెంకటరామ నగర్ కానీ, అదేవిధంగా ఏదైతే ఈ జాగల్ నగర్ కానీ, ఈ రెండు లిఫ్ట్ స్కీములు కూడా మరి ఈ సీజన్ లోనే దాన్ని బాగు చేసేటువంటి కార్యక్రమం తీసుకుంటామని చెప్పి కూడా సభాపూర్వకంగా మీ ద్వారా అందరికీ కూడా తెలియజేసుకుంటూ, అదేవిధంగా డ్రైన్స్ చెప్పారు. వాస్తవం, ఈవేళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏ డ్రైన్ లో కానీ, ఏ కెనాల్లో కానీ, ఏ రిజర్వాయర్ లో కానీ ఐదు సంవత్సరాల్లో ఎక్కడా కూడా ఒక తట్ట మట్టి తీసినటువంటి పరిస్థితి లేదు. ఎక్కడా కూడా ఏ లాకులకి కానీ, ఏ షట్టర్స్ కానీ, ఏ డోర్స్ కానీ, ఏ రోప్స్ కానీ మరామతులు మాట్లాడించి కనీసం గ్రీజు పెట్టినటువంటి మెయింటెనెన్స్ చేసినటువంటి పరిస్థితి కూడా ఐదు సంవత్సరాలు లేదు. మళ్ళీ ఈ సంవత్సరం మన అధికారంలోకి వచ్చాక మరి ఏడు వందల కోట్ల రూపాయలు మొన్న రెండు వేల ఇరవై నాలుగు జూన్ నుంచి రెండు వేల ఇరవై ఐదు మే వరకు ఏడు వందల కోట్ల రూపాయలు ఓఎండ్ఎంలో ఇచ్చాం. ఐదు సంవత్సరాలు ఆయన వంద కోట్లు ఇస్తే మనం మొదటి సంవత్సరం ఏడు వందల కోట్లు ఇచ్చాం. ఏడు వందల కోట్లు ఇచ్చినా కూడా ఇరవై ముప్పై శాతం మాత్రమే సరిపోయింది పనులు చేయడానికి. అంటే ఐదు సంవత్సరాల పనులన్నీ కూడా మళ్ళీ మనం చేయవలసి ఉంటుంది. ఖచ్చితంగా రాబోయేటువంటి సంవత్సరంలో కూడా మరింత నిధులు కేటాయించి ఏదైతే డ్రైన్స్ కానీ, కెనాల్స్ కానీ, డీసిల్టింగ్ ఏదైతే ఉన్నాయో, ఆ లాకులు షట్టర్స్ మరామతులు ఏవైతే ఉన్నాయో వాటికి గోదావరి డెల్టాకి అత్యంత ప్రయారిటీ ఇచ్చి, ఎందుకంటే మేము కూడా ఒక రాడార్ సర్వే ఒకటి మరి చేయించి రాడార్ సర్వే ద్వారా ఈ గోదావరి డెల్టాకు మళ్ళీ ఆ లాకులు షట్టర్స్ అన్ని కూడా బాగు చేసి మరి పూర్వవైపు తీసుకొచ్చేటువంటి విధంగా పనిచేయాలని చెప్పిన ఆలోచనతో కూడా ఉన్నాం. మరి ఆర్థిక పరిస్థితి సహకరిస్తున్నటువంటి స్థితిలో ఒక్కొక్క పని చేసుకుంటూ వెళ్తున్న విషయాన్ని కూడా దయవుంచి అందరూ కూడా గమనించాలని చెప్పి మరొక్కసారి మీ ద్వారా తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాం.